నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఆయన అందరివాడు, హెచ్చరీస్ కింగ్. ఈ రంగంలో మకుటం లేని మహారాజుగా విరాజిల్లుతున్న సత్తి సూర్యనారాయణ రెడ్డి అనే పెద్దబాబు తొండంగి మండల కోనకు స్నేహశీలి. అంతేకాదు, ఈ రంగంలో ఎందరికో మార్గదర్శకుడిగా వారికి ఉజ్వల భవిష్యత్తు అందించిన పారిశ్రామికవేత్త. అందుకే ఆయన జన్మదిన వేడుకలకు దూరంగా ఉన్న అభిమానుల సేవా కార్యక్రమాలతో పెద్దబాబు బర్త్డే సెలబ్రేషన్స్ అట్టహాసంగా జరుపుకున్నారు. ఇవాళ పెద్దబాబు జన్మదినాన్ని పురస్కరించుకుని సత్యసాయి మెరైన్స్ అధినేత యాదాల రాజుబాబు ఆధ్వర్యంలో సప్తగిరి హెచ్చరీస్ అధినేత పెద్దబాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ నేపథ్యంలో కోనలో అద్దరిపేట నుంచి కొత్త చోడిపల్లిపేట వరకు అన్ని గ్రామాల్లో ఎంపిక చేసిన రెండు వందల మంది నిరుపేదలకు మూడు వేల ఆరు వందల రూపాయల విలువ చేసే దుప్పట్లు, నిత్యావసర సరుకుల కిట్లను యాదాల రాజుబాబు, సప్తగిరి శేఖర్, ప్రసాద్, రాజ్ కుమార్, కొయ్య యశ్వంత్, కొయ్య తనూజ, సామోజ చిన్నబ్బాయి, కె బాబురావు అందజేశారు. అంతకుముందు పెద్దబాబు అభిమానులు ఆనందోత్సాహాల మధ్య యాదాల రాజుబాబు బర్త్డే కేక్ కట్ చేశారు. సత్యసాయి మెరైన్స్ బృందం ఆధ్వర్యంలో ఈ పెద్దబాబు జన్మదిన వేడుకలు జరిగాయి.
మన ఇండియాలోనే హైయెస్ట్ సప్తగిరి బ్రాండ్ అంటే ఒక ఇది, ప్రతి స్టేట్ నుంచి కూడా రైతులు వస్తారు, వాళ్ళందరూ సక్సెస్ఫుల్ గా ఉంటుందని చెప్తారు. అలాగే ఆయన బ్రాండ్ ఆయన ఏర్పాటు చేసుకుంటూ మన ఆంధ్రాలో తుని తుని పాయకరావుపేట, అదే తుని విశాఖ జిల్లాలో ఒక బ్రాండెడ్ అన్న ఇంత బిజినెస్ మన ఇండియాలో ఎక్కడన్నా ఆక్వా రంగంలో జరుగుతుందంటే తుని కోస్ట్, కాకినాడ కోస్ట్లోనే జరుగుతుందన్న దానికి ఆయనకి నిదర్శనం ఎవరంటే పెదబాబురే. ఎందుకని చెప్తున్నానంటే ఆయన ఒక బ్రాండ్ కాదు, ఒక శక్తి. ఆయన అంత అలా చేశారు. ఎందుకని ఇంత ఇండస్ట్రీ పెరుగుతుందని చెప్తున్నారంటే ఇక్కడ నుంచి ఇంచుమించు సంవత్సరానికి ఒక లక్ష మిలియన్ల పైన, నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ వెళ్తుంది. కానీ దాని వెనకాల ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంటుందంటే ఆ రోజు ఆ సార్ రాకపోతే యాక్సిడెంట్ మూతపడిపోయే పరిస్థితి, ఎవరో రన్ చేసేవారు కాదు. ఒక యాక్సిడెంట్ నుంచి నాకు తెలిసింది ఫస్ట్ నుంచి కూడా, ఒక యాక్సిడెంట్ నుంచి మహా ఉంటే పది మంది, ఒక ఎనిమిది మంది అలా ఉండేవారు స్టాఫ్. వాళ్ళు రన్ చేస్తే రన్ చేసేవారు, ఒక మూడు నెలలు రన్ చేసి తొమ్మిది నెలలు సెట్టంలో పెట్టేవారు. అలాంటిది ఈ రోజు మూడు వందల అరవై రోజులు కూడా ఎవరిని ఒక్కసారి తీసుకున్నారంటే మళ్ళీ మానిపించే పరిస్థితి లేకుండా ఆయనకి ఆయన బ్రాండ్ ఏర్పాటు చేసుకుంటూ ఆయన ఎంప్లాయ్మెంట్ పెంచుకుంటూ బయట వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ఇవాళ ఈ తుని కాకినాడ కోస్ట్ లో ఇంతమంది ఆక్వా రంగంలోనే ఆధారపడుతున్నారంటే దానికి మూల కారణం మేము దేవుడిగా భావించిన మా పెదవ గారని మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఇవాళ ఈ ఈ మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఇంతమంది యాక్చువల్లీ ఉపాధి మీద బతుకుతున్నారంటే ఆయనకి కారణం మా పెదవ గారని మా భావన.
అది హండ్రెడ్ పర్సెంట్ కూడా సత్యం. ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాత ఇండస్ట్రీ పెరిగింది, సేవా కార్యక్రమాలు పెరిగాయి. ఒక వ్యక్తి మంచి వ్యక్తి ఉంటే మన ఏరియా అంతా బాగుంటది అన్నదానికి దానికి నిదర్శనం మా పెదబాబు గారేనని ఎటువంటి సందేహం లేకుండా చెప్పడానికి, ఎటువంటి ఇది లేకుండా చెప్పొచ్చని నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా నమ్మాలని, ఆయన నేను చెప్పిన మాటలు నిజం అంటే మీరు నమ్మాలని భావిస్తూ, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మా టీం అంతా ఎన్నెన్నో చేయాలని మీ అందరి దగ్గర మరి ఈ అవకాశం ఇచ్చారు. మేము పిలగానే వచ్చారు, అంతా సహకరించారని మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మా మా అతులు మా కుటుంబ సభ్యులకి అందరికీ దగ్గర సెలవు తీసుకుంటూ.
ఎన్నో శుభాకాంక్షలు అండి. నాకు మామూలుగా పెదబాబు అంటే వెరీ పర్సనల్ వ్యక్తి. నేను అంత తొందరగా ఎవరిని అంత అభిమానపూర్వకంగా తీసుకోను. నాకు నచ్చాలంటే ఒక ఇది చాలా గ్రేట్ అయి ఉండాలి, అప్పుడే నేను వాళ్ళని ప్రేమించగలను, లేకపోతే అభిమానించగలను. కష్టపడితే ఖచ్చితంగా పైకి ఎదుగుతారు అన్నదానికి నిదర్శనం పెదబాబు గారు. అలాగే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ప్రపంచంలో హైయెస్ట్ ఎక్కువ సీడ్ ప్రొడ్యూస్ చేసేది ఒక భారతదేశంలో దగ్గర నేను చాలా గర్వపడతాను. అందులోని ముఖ్యంగా మన తెలుగు అవడం మన అదృష్టం. అందులోని మనకి ఎంత దగ్గరగా అందుబాటులో ఉండడం ఇంకా పెద్ద అదృష్టం. ఒక సినిమా రంగంలో కానీ ఏదైతే కానీ ఒక తెలుగువాడు అంత పైకి వెళ్ళాడంటే చిన్న విషయం అయితే కాదండి. వరల్డ్ స్టేజ్ దగ్గర ఫైట్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి, చాలా డేరింగ్ డెసిషన్ తీసుకోవాలి. అలాంటిది పెద్దబాబు ఎన్నో డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటేనే వరల్డ్ నెంబర్ వన్ అయ్యారు. అంత సీడ్ ప్రొడ్యూస్ చేయడం తొమ్మిది వేల మిలియన్లు అంటే సర్వసాధారణంగా నా ఫ్రెండ్స్కి ఎవరు చెప్పినా నమ్మరు, కానీ అది నిజం. అది ఖచ్చితంగా ఒక మనిషి మనిషి తోడంటేనే అవుతుందండి. అలా పెదబాబు గారు ఎంతో మందికి సాయం చేసి ఆ పైకి వెళ్ళారు. పెదబాబు చెయ్య చెయ్యేస్తేనే ఇక్కడ వీళ్ళందరూ వచ్చారు. ఆయన చెయ్యి వదలలేదు, ఈయన చెయ్యి వదలలేదు కాబట్టి ఈ స్టేజ్కి వచ్చారు. నాకు తెలుసు రాజబాబు గారు, శేఖర్ గారు వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే పెదబాబు గారు ఎక్కడి నుంచి వచ్చారని నాకు తెలుసు. అలాంటిది కష్టపడితే ఖచ్చితంగా అంటే పైకి వెళ్తారు అనే దానికి నేను నన్ను చూస్తూ ఎప్పటికప్పుడు ఆశీర్వాదస్తూనే ఉంటాను, అభినందిస్తూనే ఉంటాను, వాళ్ళ కష్టాన్ని గుర్తు గుర్తు పెట్టుకుంటానే ఉంటాను. అంతే అండి. శుభాకాంక్షలు.
కానీ ఒక బ్లడ్ క్యాంప్స్ కానీ ఎవరికి ఏది చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఆయన ఇమ్మీడియట్ గా వెంట వెంటనే ఆయన స్పందించి ఆ యొక్క ఆ, సహాయాన్ని చేసే వ్యక్తి ఆయన. సో అటువంటి వ్యక్తి మన దగ్గర ఉండడం చాలా మన అదృష్టం, గర్వకారణం కూడా. సో అటువంటి పెదబాబు గారి బర్త్డే మనం చేసుకుంటున్నాం. అలాగే మన సత్యనారాయణ రాజు గారికి మరి ఆ స్ఫూర్తితో ఈ రోజు మరి పెదబాబు గారు అందుబాటులో లేకపోయినా కానీ ఈ రోజు ఆయన చేసిన సేవలు మనం ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలా మనం చేయాలని ఉద్దేశిస్తూ మన రాజు గారు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి అభినందిస్తూ సప్తగిరి హ్యాచరీస్ తరఫు నుంచి. సో.
డెఫినెట్ గా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మనం ఎంత ఎ- ఎదిగినా కూడా మనం ఒక సేవా దృక్పథం మనకు ఉంటే డెఫినెట్ గా మన జీవితంలో ఒక సంతోషం, ఒక ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనకి జీవితంలో ఉంటుంది. సో అటువంటి కార్యక్రమం చిన్న వయసులో పెదబాబు గారు అంత అత్యధికంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, అది చాలా మంచిది. అలాగే ఆ స్ఫూర్తి కూడా మరి ఆయనతో తిరిగిన మాకు కానీ, మాకు మా టీం కానీ, అలాగే టోటల్ సప్తగిరి గ్రూప్ అందరికీ కూడా అలాంటి స్ఫూర్తి వచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఒక సొసైటీలో ఒక మంచి పేరు, ఒక సేవా కార్యక్రమం చేయాలనే దృక్పథం వచ్చిన ఒక కార్య- ఒక ని- నిర్వహించిన వ్యక్తి మన పెదబాబు గారు. సో ఆయనకు ముందు మనం చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి పెదబాబు గారు. సో ఈ రోజుని మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే నిజంగా మరి ఆయన చేసిన ఆ, సేవ కానీ విధానాలు కానీ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన చేస్తున్నారు. మన రాజు గారు కాకుండా ఇంకా బయట కూడా చాలా ఆ, అనాథ ఆశ్రమాల్లో కూడా ఆ, చేస్తూ, అలాగే బ్లడ్ క్యాంప్స్ చేస్తూ, స్కూల్స్ కి ఏదైనా కంప్యూటర్స్ కానీ ఇవ్వడం, సో ఇటువంటి ఎన్నో ఒక చాలా కార్యక్రమాలు ఆయన చేస్తారు. చాలా అది మనకి ఒక అదృష్టం, ఎందుకంటే మనకే అది రేపు పొద్దున మనకి అదే కాపాడి మనకి ముందుకు తీసుకెళ్తుంది ఒక ఆర్గనైజేషన్ కి. సో ఈ రోజుని మా పెద్దబాబు గారు బర్త్డే ఈ రోజు మనం చేసుకున్నాం అంటే చాలా మనకి అదృష్టం, గర్వకారణంగా భావిస్తున్నాను. అలాగే మరొకసారి పెద్దబాబు గారికి మా హ్యాచరీస్ తరపు నుంచి అందరికీ కూడా ఆయనకి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ ఈ చిన్న గ్రీటింగ్స్ ముగిస్తున్నాను. Thank you.
మంది ఇక్కడ ఊర్లో ఆనుకుని చాలా మంది ఉన్నారు ప్రజలు. అయినా సరే చేసి పని చాలా మంచి పని, చాలా మంచి వ్యక్తులకి చెందాలి, బాగా ఇబ్బందికరమైన విషయం, ఇబ్బందికర ఇబ్బంది పడుతున్న వాళ్ళకే చెందాలని చెప్పేసి రాజు గారు పని పెట్టుకుని ఎక్కడ ఏమవారం చెప్పండి, ఎక్కడ ఎక్కడ అద్దారిపేట చెప్పండి, ఎక్కడ మన రాజీపేట రాజీపేట చెప్పండి, అంత దూరం నుంచి కూడా సెలెక్ట్ చేసుకుని ఖచ్చితంగా క్లీన్ గా ఇబ్బంది పడే వాళ్ళకే అందాలన్న ఉద్దేశంతో ఆయన చాలా ఒక పదిహేను రోజుల నుంచి ఇదే పని మీద శ్రమించి మీ అందరికీ కూడా అందేలా చేస్తున్నందుకు అది నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందకరమైన విషయం అనిపిస్తుంది. అలాగే మనకి గుళ్ళో దేవుడు ఉంటారు. గుళ్ళో దేవుడు మనకి ఎంత ఇంపార్టెంటో గుళ్ళో పంతులు గారు కూడా మనకి అంతే ఇంపార్టెంట్ అన్నమాట. గుళ్ళో పెదబాబు గారు మనకి ఎటువంటి ఆయనో సత్యమన్ రాజు గారు కూడా మీ అందరికీ కూడా అటువంటి ఆయనే. ఎందుకంటే మనం గుళ్ళో దేవుడు మనం ఎంత పూజిస్తామో పంతులు గారిని కూడా మనం అంతే అభిమానంగా పూజిస్తూ ఉంటాం అన్నమాట. ఆయన దీవెనలు అందించారంటే మనకి దేవుడు అందించినట్లే మనకు. అది మీ అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇంకొక చిన్న విషయం ఏంటంటే మన ఇక్కడ మెయిన్ హ్యాచరీస్ మన మేనేజ్మెంట్ అవుట్ టెక్నికల్ గా మన స్టాఫ్ గుర్తించవలసింది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు రాజు గారు ఎన్నో చేయాలంటే మీ అందరి కృషి కూడా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ ఒక దీపం లాంటిది మాట, ఇది ఒక దీపం నాంతారి ఎలాగో ఆ దీపం ఒత్తి పెరిగి కొలిది కూడా ఆ నాంతారి చుట్టూ ఉండి అద్దాలు
మచ్చికి చీకటి పడిపోతూ ఉంటుంది అన్నమాట, వెలుతురు తగ్గిపోతూ ఉంటుంది బయటికి. అందుకు మన హ్యాచరీని మనం ఎంత మనం బాగా కాపాడుకుంటామో ఆటోమేటిక్గా హ్యాచరీ ఎంత అభివృద్ధి చెందుద్దో రాజు గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇటువంటి చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ అన్ని విధాలు మనం మసులుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ వన్ సెకండ్ పెద్దబాబు గారు హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నాకు ఎంత అవకాశం, మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా మిత్రులకి మా శుభాభినందనలు. ఈరోజు మా ప్రియతమ మా సప్తగిరి యాచరీస్ గ్రూప్ ఆఫ్ యాచరీస్ అధినేత సత్య సూర్యనారాయణ రెడ్డి గారు పెదబాబు గారికి పుట్టినరోజు సందర్భంగా ముఖ్యంగా ఫస్ట్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా స్టీల్ తరఫున మా తరఫున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా పేదలకి తుని కాన్స్టిట్యున్సీలో అబ్బర్పేట నుంచి కొత్త సోడిపేట వరకు ఉన్న మధ్యలో ఉన్న బీచ్ రోడ్ ఆనుకుని ఉన్న గ్రామాలన్నీ కూడా దాదాపు ఒక నలభై ఐదు గ్రామాలలో ఒక విలేజ్కి వచ్చి ఆ ఒక ముగ్గురిని ఇద్దరిని ఒక విలేజ్లో ఒకరిని అక్కడ పేదవాళ్ళని పెట్టి ఆ గ్రామంలో ఉన్న పేదవాళ్ళని పెట్టి సెలెక్ట్ చేయడం జరిగింది. దాదాపు వంద పైకి పేర్లు తీసుకోవడం జరిగింది. ఎటువంటి ఇది చూడకుండా వాళ్ళు నిజమైన నిరుపేదలు అన్న వాళ్ళని సెలెక్ట్ చేయడానికి మేము పదిహేను రోజులు టైం తీసుకున్నాం. ఈ నలభై ఐదు గ్రామాల్లో ఫస్ట్ రికార్డు వారిగా వెరిఫికేషన్ చేసాం. తర్వాత మా టీం వెళ్ళి ఆ ఊర్లో ఎవరమ్మా నిరుపేదలు అంటే వాళ్ళని ఆ ఈదిలో మనుషులు కానీ ఆ ఈది ఆ గ్రామస్తులను కానీ అడిగితే తన వాళ్ళని చెప్తే ఆ విధంగా చేసాం తప్ప ఏదో తెలిసిన వాళ్ళ ద్వారా కానీ ఒక రకంగా చేయకుండా సెలెక్ట్ చేసి ఈ రోజు వంద మందికి విలువైన వస్తువులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు బర్త్డే కాబట్టి మా పెదబాబు గారు ఈ రోజు ఇచ్చాము కానీ మేము మూడు వందల అరవై రోజులు ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాం. మా పెదబాబు గారు ఏదో చేస్తూ ఉంటారు. అటు ఆయన కరోనా టైంలో కూడా అందరూ కూడా ఈ ఇండస్ట్రీ మూతపడిపోయిన టైంలో కూడా అయినా కూడా అందరితో పాటు కొంతకాలం ఆఫ్ చేసినా సరే యాక్చువల్లీ కోవిడ్ సందర్భంగా కోవిడ్ పరిస్థితుల్లో అన్ని ఇండస్ట్రీలు మూతపడాయి. అలాగే మా ఆక్వా రంగం కూడా కొన్ని రోజులు ఆఫ్ చేస్తే కొంతమంది సెలవులు ఇచ్చి అలాగా పరిస్థితి. ఎందుకంటే ఇండస్ట్రీ అని అన్నప్పుడు మేము మెయింటైన్ చేయలేమని స్టాఫ్ ఆఫ్ చేశారు, సెలవులు ఇచ్చారు. అలాంటి పరిస్థితుల్లో కూడా తుని కాకినాడ పోస్టే కాదు, మన స్టేట్ తీసుకున్నా అలాగే ఇండియాలో తీసుకున్నా సరే పెద్ద సంస్థ, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన సంస్థ. అటువంటి సంస్థ ఒక్క రోజు కూడా కరోనాలో రెండు వేరియంట్లో కూడా ఒక్క రోజు కూడా సెలవు, ఒక్క ఎంప్లాయ్ కూడా లీవ్ ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి కోవిడ్ లో యాచరీకి రావడానికి భయపడినా సరే, డ్యూటీలకు రావడానికి భయపడినా సరే, ఎలాగో షట్ డౌన్ లో ఉంది, ఇంటి దగ్గర ఉన్నా సరే దాదాపు ఆరు నెలలు శాలరీలు చెల్లించాం. అసలు ఒక నెల కూడా ఆఫ్ చేయకుండా. ఎందుకంటే అలాంటి పరిస్థితిలోనే మనం మన దగ్గర పని చేస్తే మనం డబ్బులు ఇచ్చేది కాదు, ఇది ఒక సేవా కార్యక్రమంగా భావించి మా పెదబాబు గారు ఆరు నెలలు షట్ డౌన్ లో ఉన్నా సరే మొత్తం వాళ్ళు వాళ్ళ దగ్గర చెరువుల దగ్గర మా సంస్థలో చెరువుల దగ్గర ఉన్న వాళ్ళని, యాచరీస్ దగ్గరలో ఉన్న వాళ్ళని దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి స్టాఫ్కి ఇండస్ట్రీ క్లోజ్ అయి ఉన్నా సరే, కోవిడ్ పరిస్థితుల్లో క్లోజ్ అయి ఉన్నా సరే ఆరు నెలలు శాలరీ ఇచ్చారు. అది కూడా ఒక సేవా కార్యక్రమం. ఎందుకంటే పని చేస్తే ఎవరన్నా ఇస్తాం డబ్బులు. అలాంటి పరిస్థితి రాకూడదు పాపం, మన ఇంకా వచ్చింది, అది మన నేషనల్ పరిస్థితి అది. అలాంటి టైంలోనే మనం ఆదుకోవాలని ఆయన ఆయన ఒక మంచితనానికి అనాలో లేదనుకుంటే ఆయన ఒక ఇది అనుకోవాలో. ఆ టైంలో కూడా మరి ఎంప్లాయీస్ ని ఇంటి దగ్గర ఆరు నెలలు ఉండి శాలరీ ఇచ్చారంటే అది మామూలు చిన్న సేవా కార్యక్రమం కాదు. అలాగే విలేజ్ల్లో ఈ కోనపాపపేట దగ్గర నుంచి ఇంచుమించు అద్దరిపేట వరకు కొన్ని విలేజ్లు తీసుకుంటే ప్రతి పంచాయతీలో కూడా ఆ టైంలో కూడా మేము ఈ వస్తువులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఊరంతా కూడా మేము తీసుకున్న సెలెక్ట్ చేసిన ఒక ఐదారు పంచాయతీలో ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా సరుకులు పంపించాం ఆ టైంలో. అలాగే గుళ్ళు కావని, బళ్ళు కావని, ఆ ప్రతి దానికి ఏదో టైంలో చేస్తానే ఉంటాం. మరి ఇటువంటి అవకాశాలు మాకు ఆ దేవుడు కలిగించాలని, మా సంస్థ మరింత ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా మరింత అభివృద్ధి చెందాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మా ప్రియ మా ప్రియతమ మా పెదవ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పరమాత్ముడు దేవుడు ఆయనకి అష్ట అష్టారోగ్యాలు ఎలాగ ఇచ్చారు, అష్ట ఎలాగ ఇచ్చారో ఆరోగ్యం కూడా నిండు నూరేళ్ళు ఇవ్వాలని ఆ దేవుణ్ణి వీళ్ళందరి తరపున ప్రార్థించుకుంటూ మేము సెలవు తీసుకున్నాం.
శ్రీ హెచ్ సత్యనారాయణ గారి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి సేవా సేవా కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. అదేవిధంగా ఈ రోజు కూడా అతని పుట్టినరోజు సందర్భంగా వంద నుంచి రెండు వందల మందికి నిత్యావసర సరుకులు పం- పంపడం జరిగింది. ఈ రోజు ఆ, బాగా నిరుపేదలకు ఎంచి ఎంచి ఒక యాభై వేలలో బాగా నిరు నిరుపేదలను ఎంచి ఎంచి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా జయప్రదం జరిగింది.
ముందుగా పెదబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆరోగ్యంగా ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇలా ఉంటే మీ వల్ల చాలా మంది బాగుంటారు కాబట్టి మీ ఆరోగ్యం మీరు బాగుండాలి, ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి.
ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు సప్తగిరి గ్రూప్ ఆఫ్ హ్యాచరీస్ అధినేత అయినటువంటి శ్రీ సత్యసూర్యనారాయణ రెడ్డి పదిహేను పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా సత్యసూర్యనారాయణ హ్యాచరీస్ లో మా సార్ యాదవ్ రాజుగారి గారి సమక్షంలో నిరుపేదలకు అద్దరికాటి నుండి చోడులపేట వరకు ప్రతి గ్రామం నుంచి ఇద్దరు సెలెక్ట్ చేసి బాగా ఇంకా వాళ్ళకు పెన్షన్తో బతుకుతున్నారు అంతే తప్ప వాళ్ళకి ఏది సపోర్ట్ లేదన్న వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి ఈ యొక్క పదవి పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు కొన్ని నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పెదబాబు గారికి మళ్ళీ ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.